Hello everyone, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి BIMSTEC. BIMSTEC అంటే Bay of Bengal Initiative for Multi Sectorial Technical and Economic Cooperation. ఈ BIMSTEC అనేది నైన్టీన్ నైంటీ సెవెన్లో బ్యాంకాక్ డిక్లరేషన్ కారణంగా ఇది ఏర్పడింది. అయితే ఫస్ట్ ఇందులో మొత్తం సెవెన్ మెంబర్స్ ఉన్నారు. అవి ఫస్ట్ చూద్దాం. India, Bangladesh, Bhutan, Myanmar, Thailand, Nepal, Sri Lanka. అయితే నేపాల్, భూటాన్ అనేది తర్వాత ఈ బిమ్స్టిక్లో వచ్చి చేరాయి. ఇందులో BIMSTEC అనేది బ్యాంకాక్ డిక్లరేషను. అలాగే తర్వాత దీంట్లో మొత్తం దీంట్లో పాపులేషన్ చూసుకుంటే ట్వంటీ టూ పర్సెంట్ ఉంది. అలాగే జీడిపి చూసుకుంటే three point six trillion dollars. అలాగే ట్రేడ్లో ఇది ఫోర్త్ ప్లేస్లో ఉంది. సౌత్ ఏషియా, సౌత్ ఈస్ట్ ఏషియాకి ఈ BIMSTEC అనేది బ్రిడ్జ్గా ఉంది. అలాగే తర్వాత చూసుకుంటే దీనిలో లీగల్ పర్సనాలిటీ అనే దాన్ని తీసుకొచ్చారు. అది ఒక చార్టర్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇంతవరకు ఎందుకు లేట్ అయిందంటే బీసీఐఎం అనే ఒక ఫారం ఉంది. బీసీఐఎం బీసీఐఎం అంటే బంగ్లాదేశ్, చైనా, ఇండియా, మయన్మార్. ఈ బంగ్ ఈ ఈ ఫోరం వల్ల లేట్ అయింది. మే మొన్న మే ట్వంటీన ఈ యొక్క చార్టర్ అనేది అమల్లోకి తీసుకొచ్చారు బిమ్స్టిక్లో. ఇది తీసుకురావడం వల్ల లీగల్ పర్సనాలిటీలో చూసుకుంటే నెగోసియేషన్స్ అనేవి, ట్రేడ్ అనేది ఇవన్నీ కూడా జరుపుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు లీగల్గా పర్సనాలిటీ అయింది కాబట్టి. సో దానివల్ల మనం ఏంటంటే డిప్లొమాటిక్గా వేరే కంట్రీస్తోని డిప్లొమాటిక్ రిలేషన్స్ అనేవి, నెగోసియేషన్స్ అనేవి జరపవచ్చు. అలాగే తర్వాత చూసుకుంటే దీంట్లో న్యూ మెంబర్స్ని కూడా వచ్చి చేర్చుకోవచ్చు. అలాగే దీనివల్ల బెనిఫిట్స్ చూసుకుంటే బెనిఫిట్స్ వచ్చి security, connectivity, trade and agriculture, science and technology, environment. అలాగే ఈ BIMSTEC అనేది ముఖ్యంగా ఈ ఈశాన్య రాష్ట్రాలు అంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్ మొత్తం సెవెన్ ఉన్నాయి కాబట్టి వా వాటికి ఇది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పాలి. అలాగే నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ కూడా ఈ BIMSTEC అనే BIMSTEC ద్వారా చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు. Thank you.